Welcome to TV9 digital. నేను లుంబిని బూజ్లా. రెండు మూడేళ్లుగా దేశంలో కోట్లాది క్రెడిట్ కార్డ్ హోల్డర్స్లో కనీసం 30 నుండి 40% మంది మినిమం బ్యాలెన్స్ కడుతూనే నెట్టుకొస్తున్నారు. దేశంలో రోజు రోజుకి క్రెడిట్ కార్డుపై పెట్టే ఖర్చులు ఆకాశాన్ని తాకుతున్నాయి. అదే సమయంలో చేసిన అప్పుని సమయానికి కట్టలేక మినిమం బిల్స్ కట్టేవారి సంఖ్య, డిఫాల్టర్ల సంఖ్య కూడా అదే స్థాయిలో పెరుగుతుంది. ఈ పరిస్థితి గతంలో ఎప్పుడూ ఇంతగా లేదు. జస్ట్ 10 ఏళ్ల క్రితం వరకు ఏదైనా బ్యాంక్ క్రెడిట్ కార్డ్ మనకి ఇవ్వాలంటే సవాలక్ష రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పెట్టేవి బ్యాంక్స్. కానీ ఇప్పుడు ఇస్తాం తీసుకోండి అంటూ వెంట పడుతున్నాయి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా 2011లో విడుదల చేసిన గణాంకాల ప్రకారం యాక్టివ్గా ఉన్న క్రెడిట్ కార్డుల సంఖ్య దేశవ్యాప్తంగా కేవలం 1,76,72,337 మాత్రమే. అంటే సుమారు 2 కోట్ల కన్నా తక్కువే. అదే 2014 నాటికి, అంటే మూడేళ్ల తర్వాత వాటి సంఖ్య సుమారు 2,03,62,000కు చేరుకుంది. అంటే మూడేళ్ల కాలంలో పెరిగిన క్రెడిట్ కార్డుల సంఖ్య కేవలం సుమారు 30 లక్షలు. ఆ తర్వాత రెండేళ్లకు కూడా దేశంలో యాక్టివ్గా ఉన్న క్రెడిట్ కార్డుల సంఖ్య 3 కోట్లకు మించలేదు. 2018 నాటికి 4.4 కోట్లకు చేరింది. 2011తో పోల్చితే ఏడేళ్లలో వాటి సంఖ్య డబుల్ అయినప్పటికీ 2019, 2023 సంవత్సరాల మధ్య వచ్చిన క్రెడిట్ కార్డ్ బూమ్తో పోల్చుకుంటే నథింగ్ అనే చెప్పాలి. కేవలం ఆ నాలుగేళ్ల కాలంలో యాక్టివ్గా ఉన్న క్రెడిట్ కార్డుల సంఖ్య ఏకంగా 81% పెరిగింది. 2024 నాటికి మార్చి నెలాఖరుకు రిజర్వ్ బ్యాంక్ విడుదల చేసిన గణాంకాల ప్రకారం దేశంలో యాక్టివ్గా ఉన్న క్రెడిట్ కార్డుల సంఖ్య 101 మిలియన్లు, అంటే సుమారు 10 కోట్ల 10 లక్షలు. ఒక్క 2023లోనే ఏకంగా 1,60,00,000 క్రెడిట్ కార్డులు జారీ చేశాయి వివిధ బ్యాంకులు. కోవిడ్ మహమ్మారి తర్వాత అంటే 2022లో దేశవ్యాప్తంగా క్రెడిట్ కార్డు లావాదేవీల విలువ ఏకంగా 1.3 లక్షల కోట్లు. 2023 అక్టోబర్లో 1.72 లక్షల కోట్ల లావాదేవీలు ఆల్ టైమ్ హై రికార్డ్ అని చెప్పాలి. 2024 జనవరి మార్చి నెలల మధ్య కాలంలో అన్ని రికార్డులను తుడిచిపెట్టేశాయి స్పెండింగ్స్. ఏకంగా 5 లక్షల కోట్ల రూపాయల లావాదేవీలు క్రెడిట్ కార్డుల ద్వారానే జరిగాయి. వచ్చే నాలుగేళ్లలో 15 లక్షల కోట్లకు చేరొచ్చని అంచనా. ఖర్చు పెడుతున్న వారి సంఖ్య పెరుగుతుంది సరే, అదే సమయంలో అప్పు చేసిన మొత్తాన్ని ఖర్చు పెట్టి దానిని తిరిగి తీర్చలేకపోతున్న వారి సంఖ్య కూడా అంతే శరవేగంగా పెరుగుతుంది. 2022-23 మధ్య కాలంలో క్రెడిట్ కార్డ్ డిఫాల్టర్లు కట్టలేకపోయిన సొమ్ము అక్షరాల 4,072 కోట్లు. ఇది 2022తో పోల్చితే సుమారు 950 కోట్లు ఎక్కువ. ముఖ్యంగా కోవిడ్ మహమ్మారి తర్వాత డిఫాల్టర్ల సంఖ్య వేగంగా పెరుగుతూ వస్తుంది. ఇక కొందరు చేసిన అప్పును పూర్తిగా తీర్చలేక మినిమం బిల్స్ ఆప్షన్ ఎంచుకుంటూ నెట్టుకుంటూ వస్తున్నారు. నిజానికి వారిని అప్పుల్లో ముంచేసే అతిపెద్ద మహమ్మారి ఈ మినిమం బిల్ ఆప్షన్. ఒక్కసారి మినిమం బిల్కు అలవాటు పడితే అది ఒక వ్యసనమై కూర్చుంటుంది. ఆపై మీరు ఆ అప్పుల ఊబి నుంచి ఎప్పటికీ బయటపడలేరు కూడా.
రెండు వైపులా పదునున్న కత్తి ఈ క్రెడిట్ కార్డ్. ఈ కామర్స్ వెబ్సైట్లు ఇచ్చే నో కాస్ట్ ఈఎంఐ డిస్కౌంట్ ఆఫర్లకు ఆశపడి క్రెడిట్ కార్డులను విచ్చలవిడిగా వాడేసి ఆపై మినిమం బిల్స్ కడుతూ నెట్టుకొచ్చే వారి సంఖ్య ఇటీవల కాలంలో శరవేగంగా పెరుగుతూ వస్తుంది. ఫలితంగా క్రెడిట్ కంపెనీల ట్రాప్లో పడి తీసుకున్నది 1,00,000 రూపాయలైతే కట్టే బిల్స్ 2 లక్షలు దాటిపోతున్నాయి. దీంతో వారి క్రెడిట్ స్కోర్ పడిపోతుంది. గతంలో క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టకపోతే ప్రైవేట్ వ్యక్తులతో బెదిరింపులకు పాల్పడేవి బ్యాంకులు. కానీ ఈ మధ్య కాలంలో అటువంటి వార్తల్ని పెద్దగా వినటం లేదు. అయితే ఇప్పుడు అవే బ్యాంకులు పర్సనల్ లోన్స్ ఆఫర్ చేసి తిరిగి తమ క్రెడిట్ కార్డ్ బిల్స్ ను కట్టించుకునేలా చేస్తున్నాయి కూడా. మరి దీనికి పరిష్కారం ఏంటి? సమస్య మన దగ్గరున్నప్పుడు పరిష్కారం కూడా మన దగ్గరే ఉంటుంది. నిజానికి క్రెడిట్ కార్డ్ రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. జాగ్రత్తగా ఉపయోగించుకుంటే అవసరంలో ఎంతగా ఆదుకుంటుందో, ఖర్చు పెట్టడం వ్యసనంగా మారి పరిమితికి మించి ఖర్చు చేస్తే అంతగా ముంచేస్తుంది కూడా. అందుకే ఫస్ట్ క్రెడిట్ కార్డును ఎంచుకునే ముందే తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అసలు అవసరమా లేదా, అవసరం అనుకుంటే ఎలాంటి కార్డు తీసుకోవాలి అనేది కూడా చూసుకోవాలి. ఇస్తున్నారు కదా అని మీ అవసరం కన్నా ఎక్కువ లేదా మీ నెల జీతం కన్నా ఎక్కువ లిమిట్ ఇచ్చే కార్డుల జోలికి పోకుండా ఉండటం చాలా మంచి విషయం. ఇస్తున్నారు కదా అని 4-5 లక్షల లిమిట్ ఉన్న కార్డు తీసుకుంటే ఆచితూచి ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ఆర్థిక క్రమశిక్షణతో ఉండే వాళ్లకు అంత లిమిట్ మంచిదే. కానీ ఏమాత్రం క్రమశిక్షణ లేకపోతే మాత్రం లిమిట్ ఉంది కదా అని ఖర్చు పెట్టేస్తే తర్వాత తీర్చలేక నానా ఇబ్బందులు పడాలి. ఇప్పుడు మినిమం బిల్స్ కడుతూ క్రెడిట్ కార్డ్ బానిసలుగా మారుతున్న లక్షలాది మందిది ఇదే కదా. ఇదే స్టోరీని వీడియోగా చేసినప్పుడు కింద కామెంట్స్లో చాలా మంది క్రెడిట్ కార్డ్ బిల్స్ కట్టేందుకు తమ కారు అమ్ముకోవాల్సి వచ్చిందని, మరికొంతమంది తమ కుటుంబం తీవ్ర ఇబ్బందుల్లో చిక్కుకుందని, ఇలా రకరకాల వ్యక్తిగత చేదు అనుభవాలను కామెంట్స్లో పెట్టారు. ఆ వీడియోను మీరు ఈ లింక్ను క్లిక్ చేసి చూడొచ్చు. కనుక ఫస్ట్ కార్డు ఎంచుకునే ముందే మీరు అప్పు చేస్తే తిరిగి కట్టే కెపాసిటీ ఉందా లేదో చూసుకోవాలి. క్రెడిట్ కార్డుల్లో కూడా రివార్డ్ పాయింట్ కార్డులు, cash back, travel, business, sports ఇలా చాలా కార్డులు ఉంటాయి. వాటిల్లో మీకు ఎలాంటి కార్డు అవసరం ఉంటుందో చూసుకుని చాలా జాగ్రత్తగా ఎంచుకోవాలి. అలాగే ఇస్తున్నారు కదా అని 4-5 కార్డులు తీసుకోకండి. మీరు ఒక్క కార్డుకు అప్లై చేయగానే ఉన్న బ్యాంకులని పొలోమంటూ మీకు ఫోన్లు చేసి విసిగిస్తుంటాయి, ఆఫర్లు వలవేస్తాయి. అందుకే ప్రతి ఆఫర్కి లొంగిపోవద్దు. సరిగ్గా మీ అవసరాలకు తగ్గ కార్డులు మాత్రమే ఎంచుకోండి. ఉదాహరణకు మీరు తరచుగా విమాన ప్రయాణాలు చేసే వాళ్ళైతే ఎయిర్పోర్ట్ లాంజ్ ఫ్రీ ఉన్న కార్డులు ఎంచుకోండి. ఒకవేళ ఈ కామర్స్ సైట్లలో మీరు ఆన్లైన్ షాపింగ్ తరచూ చేస్తుంటే ఆ సైట్లలో తరచూ ఆఫర్లు అందించే కార్డులను మాత్రమే ఎంచుకోండి. అన్నిటికన్నా ముఖ్యంగా ఒక్క కార్డుకు మాత్రమే పరిమితం కండి. ఒక్క విషయం ఖచ్చితంగా గుర్తుంచుకోండి, మీరు ఎక్కువ కార్డులు తీసుకునే కొద్దీ మీ అప్పులు కూడా పెరిగే ఛాన్స్ చాలా ఎక్కువ అవుతుంది.
Less limit, more benefits. మన క్రెడిట్ లిమిట్స్ మనకు తెలియకుండానే మనల్ని అప్పులు ఊబిలోకి దింపకుండా కాపాడతాయి. అందువల్ల పరిమితికి మించి మీరు ఖర్చు చేసే పరిస్థితి రాదు. ఫలితంగా మీ ఫైనాన్షియల్ కండిషన్ ఆరోగ్యకరంగా ఉంటుంది. అయితే మీ ఆర్థిక క్రమశిక్షణను చూసి మిమ్మల్ని ఎలాగైనా తమ ముగ్గులోకి దించాలని క్రెడిట్ కార్డ్ కంపెనీలు పదే పదే ఫోన్లు చేస్తూ మిమ్మల్ని ఊరిస్తూ ఉంటాయి. కానీ మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ అలాంటి ప్రలోభాలకు లొంగొద్దు. డెడ్ లైన్ మిస్ కావద్దు. ఎప్పుడైనా మీ క్రెడిట్ కార్డ్ బిల్ను డెడ్ లైన్ లోగానే కట్టేయండి. లేదంటే అనవసరపు రుసుములతో మీ బ్యాంక్ బ్యాలెన్స్ మరింత ఖాళీ అవుతుంది. Last but not least, credit card ఉండటం ముమ్మాటికి నేరం కాదు. అత్యవసర సమయాల్లో మీకు అత్యంత ఆత్మీయులు కూడా ఆర్థికంగా సహకరించకపోవచ్చు. కానీ క్రెడిట్ కార్డ్ మాత్రం ఆదుకుంటుంది. అయితే దాన్ని మన పరిమితుల్లో ఉంటూ వాడుకున్నంత వరకు మాత్రమే. తేడా వస్తే మాత్రం మునిగిపోయేది మీరే. కనుక ఆచితూచి వ్యవహరిస్తే మంచిది. సింపుల్గా చెప్పాలంటే తెలివిగా వాడుకోవటమే మేలు. గడువులోగా బిల్స్ చెల్లించేయండి. ఫలితంగా క్రెడిట్ కార్డ్ వల్ల కలిగే లాభాలను కళ్ళజూడొచ్చు. కాదనుకుని ఓ పద్ధతి లేకుండా విచ్చలవిడిగా వాడుతూ వెళ్లారో ముందే చెప్పాను కదా, ఇది రెండు వైపులా పదునున్న కత్తి లాంటిది. తర్వాత లబోదిబోమన్నా ఏం లాభం ఉండదు.